హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చింతపండు చారు అయితే చేసిన. నా స్టైల్లో చింతపండు చారు ఏ విధంగా చేయాలనేది నేనైతే వీడియో ద్వారా అయితే చేసి చూపిస్తున్నాను. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింతపండు చారు అనేది ఏ విధంగా చేయాలనేది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ ద్వారా అయితే చెప్పండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ చారుకు కావాల్సినవి 2 పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగైతే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ పొడుగైతే కట్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు అయితే వేయించుకొని తీసుకోవాలి. తర్వాత ముందుగా కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను పల్లీలు అయితే వేయించుకొని అయితే తీసుకుంటున్నా. ఒక జార్లకు అయితే తీసుకుంటున్నా. నేను పొట్టు అయితే ఏం తీయను, పొట్టు తీయకుండా అయితే జార్లు అయితే మిక్సీ పట్టుకుంటా. ఇంకా మీ ఇష్టం, పొట్టు తీసుకోవచ్చు, తీసుకోకుండా అట్లానే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి అయితే ఈ విధంగా అయితే మధ్యలో చించుకొని అయితే వేసుకోవాలి. ఇంకా నేను మిక్సీ పట్టుకొని చూపిస్తున్నా చూడండి. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు అయితే రసం అయితే తీసుకోవాలి. తీసుకున్న రసం అయితే ఒక గిన్నెలకైతే ఈ విధంగా చెయ్యి అడ్డం పెట్టుకొని అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇంకా చింతపండు మొత్తము ఈ విధంగా రసం తీసుకొని గిన్నెలకైతే పోసుకోవాలి. ఇంకా ఈ విధంగా చారు అయితే తీసుకున్నాం కదా, చింతపండు చారు అయితే. తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, ఇప్పుడు దీన్ని అయితే వేసుకొని ఇట్లా కొంచెం అయితే చేయితోటి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. దీనికి ఉల్లిగడ్డలు పచ్చివే వేసుకోవాలి, నూనెలు అయితే ఏం వేయించుకోవద్దు. తర్వాత జీలకర్ర కొంచెం ఈ విధంగా అరచేతిలో వేసుకొని ఈ విధంగా కొంచెం నలిపినట్లయితే అనుకోవాలి. అనుకొని ఇంకా చారులో వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. తర్వాత పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలి. దానికి కొంచెం నూనె అయితే పోసుకుంటున్నా. ఇంకా నూనె కాగిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకుంటున్నా. తర్వాత 2 ఎండుమిరపకాయలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడి అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి పోసులో.
పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం చారులకైతే పోసుకుందాము. ఇంకా చారు అయితే రెడీ అయితే అయ్యిందండి, చింతపండు చారు. ఇంకా ఇంతేనండి, చింతపండు చారు ఏ విధంగా చేయాలనో చూసిండ్రు కదా. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే వేయండి. ఓకేనా?